ఈరోజు దేవుని మాట సామెతల గ్రంథం 16వ అధ్యాయం 28వ వచనం. మూర్ఖుడు కలహం పుట్టించును, కొండెగాడు మిత్రభేదము చేయును. మూర్ఖుడు అంటే ఏంటి? అన్నీ తెలుసు అనుకునే స్వభావం కలిగిన మనుషులు. తెలియకపోయినప్పటికీ తెలుసు, మేమే ఎక్కువ, మాతో ఎవరు సాటి రారు అని గర్వించేవారు, అతిశయపడేవారు. వీరిని ఏమంటారు? మూర్ఖులు అంటారు. మూర్ఖుడు కలహం పుట్టించును అంట. అక్కడ వాతావరణం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇద్దరు ముగ్గురు కలిసి సంభాషించుకుంటూ ఉండవచ్చు. అయితే మూర్ఖుడు ఉన్న కారణంగా ఏమవుతుంది అక్కడ? కలహము. కలహము అంటే ఏంటి? గొడవ వస్తుంది. ఎందుకు గొడవ వస్తుంది? మూర్ఖుడు మాట్లాడే మాటలను బట్టి. ఆడవారైనా మగవారైనా మూర్ఖత్వం కలిగిన వారు ఉన్న చోట ఏమవుతుంది? కలహము. కలహం అంటే గొడవ వస్తుంది. ఒక ప్రశాంతంగా ఉన్న వాతావరణాన్ని ఒక్కసారిగా ఏం చేస్తారు? ఆ ప్రశాంతతకు గురి చేస్తారు. ప్రక్కనున్న వారికి మనశ్శాంతి లేకుండా చేస్తారు. అటువంటి వారిని మూర్ఖులు అంటారు. కొండెగాడు మిత్ర భేదము చేయను. కొండెగాడు అంటే ఎవరు? ఇక్కడ అక్కడ, ఇక్కడ చాడీలు, అక్కడ అక్కడవి, ఇక్కడ ఇక్కడ అక్కడవి చాడీలు చెప్తూ లేనివి ఉన్నట్లు, ఉన్నవి లేనట్లు చెప్పేవారిని ఏమంటారు? కొండెగాడు అంటారు.